ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం శ్రీమాత్రే నమః. ఇప్పుడే మీ కళ్ల ముందే కనిపిస్తున్న ఈ వీడియో సాధారణ వీడియో కాదు. ఈరోజు మీకు చెప్పబోయే ఫలితాలు కన్యారాశి వారి కోసం దైవం స్వయంగా చెప్పమన్న సందేశాలు. ఎందుకంటే గత కొంతకాలంగా మీ మనసు అలసిపోయింది. ఎవరికీ చెప్పలేని బాధలు మీ గుండెల్లో దాచుకున్నారు. కష్టాలు, ఆందోళనలు, ఆర్థిక ఒత్తిడులు, కుటుంబ టెన్షన్లు ఇవన్నీ ఒకరి తర్వాత ఒకటి మిమ్మల్ని మోకాళ్ల మీదకే తీసుకువచ్చాయి. కాని మీరు నమ్మినా నమ్మకపోయినా మీ ఇంట్లోనే ఒక దేవత తిరుగుతోంది. అది సాధారణ శక్తి కాదు. మీ ఇంట్లో వెలిగే చిన్న దీపం వెనకాల ఉన్న ఆ శాంతి, రాత్రివేళ గాలిలాంటి మృదు స్పర్శ, అనుకోకుండా మీ మనసులో కలిగే ధైర్యం అన్నీ ఆమెనే. ఆమె పార్వతీతల్లి. ఇప్పుడు మీ జీవితంలో ఒక ముఖ్యమైన సందేశాన్ని తెలియచేయడానికి సిద్ధంగా ఉంది. ఇప్పుడెందుకు ఈ వీడియో మీ ముందుకు వచ్చిందో తెలుసా? ఇది యాదృచ్ఛికం కాదు. జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది. మీ రాశిచక్రంలో 2025 డిసెంబర్ 12 నుండి 15 వరకు గురు, బుధుడు, శుక్రుడు కలిసి మీ కర్మచక్రాన్ని పూర్తి శక్తివంతంగా మార్చబోతున్నారు. మీ జీవితం నిలిచిపోయిన చోటే మళ్లీ కదలడం ప్రారంభమవుతుంది. దేవత పంపిన ఒక వ్యక్తి, పేరులో లేదా జీవితంలో V అనే అక్షరమున్న ఆ వ్యక్తి మీ జీవితానికి కొత్త దిశ చూపబోతున్నాడు. మీరు ఎంత బాధపడ్డారో దేవతకి తెలుసు. మీరు ఎన్ని కన్నీళ్లు దాచారో ఆమెకి తెలుసు. మీరు ఎంత నిశ్శబ్దంగా జీవించారో ఆమె చూసింది. అందుకే ఈ రోజు నుంచి మీ అదృష్టం మళ్లీ లేచే సమయం వచ్చింది. ఈ వీడియో మీరు చూస్తున్న ప్రతి సెకనుకు ఆమె ఆశీర్వాద శక్తి మీలో ప్రవేశిస్తుందని నమ్మండి. ఈరోజు Rudra Phalalu మీకు అందించే జ్యోతిష్య జ్ఞానం మీ జీవితంలో వచ్చే 4 రోజులు ఎలా మీ కథను మలుపు తిప్పబోతున్నాయో లోతుగా, నిజంగా, స్పష్టంగా చెబుతుంది. ఇది సాధారణ ఫలితాల కథనం కాదు. ఇది మీ జీవితాన్ని మార్చే 4 రోజుల నిజమైన భవిష్యవాణి. మీ అదృష్టం మళ్లీ లేచే క్షణమిది. ఇప్పుడు ప్రశాంతంగా కూర్చోండి. ఈ వీడియోని ఒంటరిగా వినండి. ఎందుకంటే ఈరోజు మీరు వినబోయే ప్రతి మాట మీకోసం దేవత పంపిన మార్గదర్శనమే. ఇంట్లోనే తిరుగుతున్న దేవత ఎవరు మరియు ఆమె సంకేతాలు. కన్యారాశివారి ఇంట్లో ఇటీవలిగా కనిపిస్తున్న శుభశక్తి సాధారణ దైవానుగ్రహం కాదు. పార్వతీ తల్లి యొక్క అనుగ్రహశక్తి బుధగ్రహం ద్వారా స్వగృహంలో ప్రవేశించి గృహంలో శాంతి, వెలుగు, దైవిక ఆరా పెంచుతుంది. ఈ దేవత మీమీద ఉన్న కర్మభారాన్ని మృదువుగా తగ్గించే శక్తి కలిగినది. జాతక శాస్త్రంలో బుధుడు దైవజ్ఞానానికి, శుక్రుడు శుభకార్యాలకు ప్రతీక. ఈ రెండు గ్రహాలు శాంతి దృష్టిలో కలిసినప్పుడు ఇంట్లో దైవిక శక్తి స్థిరపడటం మొదలవుతుంది. మీరు గమనించే కొన్ని ప్రధాన సంకేతాలు ఇలా ఉంటాయి.
ఉదయం మీరు వెలిగించే దీపం అకస్మాత్తుగా ఎక్కువ నిదానంగా వెలిగిపోవడం. ఇది శుభదేవత మీ ప్రార్థనలకు స్పందిస్తున్నట్లు సూచిస్తుంది. ఇంట్లో చిన్న మృదు సువాసన వస్తుంది. అది ఎక్కడ్నుంచి వస్తోందో అర్థం కాదు, కాని అది దైవిక ఆరా ఉన్నప్పుడు మాత్రమే కనిపించే శక్తి. ఇంట్లో పెట్టగా ఏమీ మార్చకపోయినా ఒక ప్రశాంతత, ఒక సౌమ్యమైన నిశ్శబ్దం కనిపిస్తుంది. పాత సమస్యలు ఒక్కొక్కటిగా సద్దుమణుగుతాయి. ఇంట్లో ఎవరో తిరుగుతున్నట్టుగా, సున్నితమైన తల్లిశక్తి చుట్టూ ఉన్నట్టుగా అనిపిస్తుంది. ఇవన్నీ పార్వతీ తల్లి దిగివచ్చి మీ ఇంట్లోనే ఆశీర్వాదం అందిస్తున్న సంకేతాలు. V అనే అక్షరం ఉన్న వ్యక్తి ప్రవేశం మరియు అతని పాత్ర. జ్యోతిష శాస్త్రంలో V అక్షరానికి ప్రత్యేకమైన శక్తి ఉంటుంది. ఇది బుధుడు మరియు శుక్రుడు కలిసిన శక్తిని సూచిస్తుంది. బుధుడు మీ రాశి అధిపతి కావడంతో ఈ అక్షరంతో మొదలయ్యే వ్యక్తుల ప్రభావం కన్యారాశి వారిపై గణనీయంగా ఉంటుంది. ఈ వ్యక్తి మీ జీవితంలోకి రావటం అనుకోని మార్పులకు, ఆశ్చర్యకరమైన అవకాశాలకు సంకేతం. ఈ V అనే వ్యక్తి మీతో మాట్లాడే మాటలు మీ నిర్ణయాలను మార్చేలా, మీలో దాగి ఉన్న ధైర్యాన్ని వెలికితీసేలా ఉంటాయి. ఈ వ్యక్తి మీకు ఒక ముఖ్యమైన విషయాన్ని తెలియజేస్తాడు. మీ జీవితంలో ఇప్పటివరకు మీరు అనుభవించిన చీకటి, అయోమయం, ఒత్తిడి అన్నీ ఎందుకొచ్చాయో, అవి ఎప్పుడు ముగుస్తాయో, మీరు ఏ దిశగా నడవాలో తెలియజేస్తాడు. ఈ వ్యక్తి ప్రవేశం సాధారణ సంబంధం కాడు. ఇది దైవ సంకేతంగా భావించాల్సిన సమయం. ఒక మాట, ఒక సలహా, ఒక ఆలోచన రూపంలో మీ జీవితం మారే అవకాశముంది. ఇందులో అత్యంత ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఈ వ్యక్తి ఆశ్చర్యకరంగా సరైన సమయంలో మీరు అతి బలహీనంగా ఉన్నప్పుడు మీ జీవితంలోకి ప్రవేశిస్తాడు. ఇది దైవ నియోజనం లాంటిదే. 2025 డిసెంబర్ 12 నుండి 15 వరకు గ్రహచలనం ప్రభావం. ఈ 4 రోజులు కన్యారాశికి అత్యంత ముఖ్యమైనవి. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ సమయంలో 3 ప్రధాన గ్రహాలు చాలా శక్తివంతమైన దృష్టిలు మీ రాశిపై పడవేయబోతున్నాయి. బుధుడు పంచమ భావంలో శుభదృష్టిని ఇస్తాడు. గురువు శుభారంభాలకు అనుకూలంగా 13వ తేదీన మీ రాశిపై ఒక ప్రత్యేక ఆశీర్వాద దృష్టి వేస్తాడు. చంద్రుడు 14వ తేదీన మీ మనస్తత్వాన్ని శాంతపరిచి మీ కర్మయోగాన్ని శుభప్రదంగా మార్చేలా చేస్తాడు. 15వ తేదీన శుక్రుడు శుభకార్యాలు, ఆర్థిక లాభాలు, కుటుంబ సౌఖ్యం వంటి అంశాలను బలపరిస్తాడు. ఈ సమయంలో మీ అదృష్టం నిద్రలేచినట్లుగా, మీ కర్మ ఒక కొత్త దిశలో సాగినట్లుగా అనుభవిస్తారు. ఎప్పటినుంచో నిలిచిపోయిన పనులు కదలడం మొదలవుతాయి. మీరు ప్రయత్నించిన విషయాలకు అకస్మాత్తుగా దారులు తెరుచుకోవడం మొదలవుతుంది. మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. కొన్ని కన్యారాశి వాళ్లకు ఈ రోజులు సంవత్సరాల తరబడి ఎదురుచూసిన శుభవార్తలు అందించే అవకాశముంది.
ఉద్యోగం మరియు వృత్తి మార్పులు. కన్యారాశి వ్యక్తుల వృత్తి జీవితంలో ఇటీవల నెలకొన్న ఒత్తిడి, గుర్తింపు లోపం, కష్టాలు అన్నీ ఈ కాలంలో తగ్గిపోతాయి. బుధగ్రహ ప్రభావం వల్ల మీ మాటలకు, పనికి, నైపుణ్యాలకు ఈ 4 రోజుల్లో అద్భుతమైన విలువ లభిస్తాయి. చాలా కాలంగా మీ ప్రతిభను ఎవరూ గుర్తించలేదని మీరు అనిపించుకొని ఉండవచ్చు. మీ శ్రమ మౌనంగా పోయిందని అనిపించుంటుంది. కానీ ఇప్పుడు పరిస్థితి మారుతుంది. 12వ తేదీన పని విషయంలో ఒక ముఖ్యమైన సమాచారం వస్తుంది. 13వ తేదీన మీపై ఉన్న ప్రతికూలతలు తొలగుతాయి. 14వ తేదీన మీరు ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకునే అవకాశముంది. 15వ తేదీ నాటికి మీ వృత్తిలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది. కొంతమంది కన్యారాశివారికి పదోన్నతి, ఉద్యోగ మార్పు లేదా కొత్త బాధ్యతలు దక్కే అవకాశం ఉంది. మరికొంతమందికి ఒక వ్యక్తి సాయం లేదా సూచన రూపంలో మీ కెరియర్ మార్గం పూర్తిగా మారిపోతుంది. ఇది జీవితం మలుపు తిరిగే సమయం. ధనయోగం మరియు ఆర్థిక పరిస్థితి మార్పులు. కన్యారాశివారు ఇటీవల అనుభవించిన ఆర్థిక ఒత్తిడి ఈ రోజుల్లో సద్దుమణుగుతుంది. శుక్రుడు మరియు గురువు కలయిక మీకు ధన ప్రవాహం పెరగడానికి అనుకూలంగా ఉంటుంది. ఈ 4 రోజుల్లో మీరు పొందే లాభాలు అనుకునేలా కాకుండా అకస్మాత్తుగా రావచ్చు. పెండింగ్లో ఉన్న డబ్బులు తిరిగి రావటం, బాకీలు క్లియర్ అవ్వడం, కొత్త ఆదాయ అవకాశాలు రావడం జరుగుతుంది. కొంతమంది కన్యారాశి వ్యక్తులకు ఒక్కొక్క వార్తే జీవితాన్ని మార్చేలా ఉంటుంది. విదేశీ లాభాలు, కొత్త కాంట్రాక్ట్లు, వ్యాపార పురోగతి, ఆస్తి సంబంధిత శుభవార్తలు రాగలవు. ధనయోగం మీ జీవితంలో చాలా కాలం తర్వాత బలంగా చేరే సమయమిదే. ఇంట్లోకి అడుగుపెట్టబోయే శుభవ్యక్తి మరియు ఆయన పాత్ర. కన్యారాశివారింట్లో ఇటీవల కనిపిస్తున్న దైవిక శక్తి ఒక వ్యక్తి రూపంలో మీ వద్దకు చేస్తుంది. ఈ వ్యక్తి ప్రవేశం సాధారణం కాదు. జాతకశాస్త్రం ప్రకారం శుభదృష్టి ఉన్న రోజుల్లో ఒక కొత్త వ్యక్తి లేదా పాత పరిచయం తిరిగి మీ జీవితంలోకి రావడమనేది కర్మ మార్పుకు సంకేతం. ఈ వ్యక్తి మాటల్లో ఒక ప్రత్యేక శాంతి, ఆత్మవిశ్వాసం, ధైర్యం కనిపిస్తాయి. ఆయన వస్తూ ఒక ముఖ్యమైన సమాచారం, సూచన లేదా మీ జీవితానికి మార్గం చూపే నిర్ణయాన్ని మీ ఎదుట ఉంచుతాడు. కన్యారాశివారు భావోద్వేగాలను బయటపెట్టకపోయినా లోపల చాలా భారం మోసుకుంటారు. దీన్ని గుర్తించే వ్యక్తి మీ ఇంట్లోకి అడుగుపెట్టబోతున్నాడు. ఆయన చెప్పే మాటలు మీ జీవితంలో ఎన్నో సంవత్సరాలుగా ఉన్న సంకోచాలను, సందేహాలను కదిలిస్తాయి. మీ అదృష్టం ఎప్పుడు తిరుగుతుందో, ఏ దిశను అనుసరించాలో, ఏ పని మొదలుపెట్టాలో వంటి విషయాలకు స్పష్టమైన సమాధానాలు ఈ వ్యక్తి ద్వారా మీరు తెలుసుకుంటారు. ఈ వ్యక్తి మీరు ఎదురుచూసిన మార్పుకు దారి తీయగలడు. ఆయన ప్రవేశం దైవ సంకేతంగా భావించొచ్చు.
కుటుంబంలో జరగబోయే మార్పులు మరియు శాంతిస్థాపన. కన్యారాశివారికి కుటుంబ సంబంధాలు అత్యంత ముఖ్యమైనవి. కానీ ఒక నిర్దిష్ట కాలం నుండి ఇంట్లో ఉన్న ఉద్రిక్తతలు, అపార్థాలు, చిన్న చిన్న తగాదాలు మీ మనస్సును అలసిపోయేలా చేశాయి. శనిదోషం వల్ల కుటుంబ సభ్యుల మధ్య దూరం పెరిగిన సందర్భాలు కూడా ఉండొచ్చు. కానీ 2025 డిసెంబర్ 12 నుండి 15 మధ్య వచ్చే గ్రహదృష్టులు కుటుంబ జీవితాన్ని పూర్తిగా మార్చబోతున్నాయి. ఈ సమయంలో గురుదృష్టి మీ నాల్గవ భావాన్ని స్పృశించడం వల్ల ఇంట్లో శాంతి, సమగ్రత, హృదయపూర్వక సంభాషణలు పెరుగుతాయి. పాత కోపాలు తగ్గిపోతాయి. ఒకరికొకరు అర్థం చేసుకునే ధోరణి పెరుగుతుంది. కుటుంబంలో పెద్దలు ఇచ్చే సలహాలు ఈ సమయంలో మీకు చాలా సహాయకరంగా ఉంటాయి. చాలా కాలంగా భారం వేసిన పరిస్థితులు తొలగిపోయి ఇంట్లో మళ్లీ నవ్వులు వినిపించడం ప్రారంభమవుతుంది. ఇది కేవలం తాత్కాలికమైన శాంతి కాదు, ఇది దీర్ఘకాలికమైన కుటుంబ స్థిరత్వానికి మొదటి అడుగు. ఇంట్లో ఉన్న దైవశక్తి ఇప్పుడు కుటుంబ సౌఖ్యాన్ని బలపరచడానికి సిద్ధంగా ఉంది. ఆరోగ్యపరంగా వచ్చే శుభమార్పులు. కన్యారాశివారి ఆరోగ్యం గత కొంతకాలంగా ఉన్న ఒత్తిడి, అలసట, నిద్రలేమి వంటి సమస్యలతో ప్రభావితమై ఉండొచ్చు. మానసిక ఒత్తిడి శరీరంపై గాఢమైన ప్రభావం చూపుతుంది. కాని ఇప్పుడు ఆరోగ్య పట్ల శుభపరిణామాలు కలగడానికి సమయం వచ్చింది. బుధుడు ఆరోగ్య సంబంధంగా శక్తినిస్తాడు. చంద్రుడు మీ మనస్సులో శాంతిని నూరిపోస్తాడు. శుక్రుడు శరీరశక్తిని పెంచి కాంతినిస్తాడు. ఈ సమయంలో మీరు చేసే చిన్న చిన్న జీవన మార్పులు కూడా చాలా పెద్ద ప్రభావాన్ని చూపుతాయి. నిద్ర మెరుగుపడుతుంది. హృదయంలో ఉన్న భారమైన ఆలోచనలు తగ్గిపోతాయి. మీలో ఒక సానుకూలత, ధైర్యం పెరుగుతుంది. చాలామందికి డాక్టర్లు చెప్పిన పాత సహజ సమస్యలు కూడా ఈ కాలంలో సహజంగా సద్దుమణుగుతాయి. ముఖ్యంగా మానసిక శక్తి పెరుగుతుంది. మీరు ఎంతకాలంగా అలసిపోయినట్టు అనిపించిందో అది ఈ 4 రోజుల్లో గణనీయంగా తగ్గిపోతుంది. శరీరం తేలికగా అనిపించడం, మనస్సులో స్వచ్ఛత రావడం కేవలం ఆరోగ్య మార్పు కాదు, ఇది దైవశక్తి స్పర్శ. ప్రేమలో స్పష్టత మరియు సంబంధాల పురోగతి. కన్యారాశివారు ప్రేమలో జాగ్రత్తగా ఉంటారు. సంబంధంలో పూర్తి నమ్మకం ఏర్పడే వరకు భావాలను బయటపెట్టరు. ఇదే మీ జీవితంలో కొంత ఆలస్యం, కొంత ఒత్తిడిని కలిగించింది. కాని ఇప్పుడు ప్రేమ విషయంలో స్పష్టత కలిగే సమయం వచ్చింది. బుధుడు మరియు శుక్రుడు కలిసే ఈ నక్షత్ర ప్రభావంలో సంబంధాలకు కొత్త వెలుగు వస్తుంది. మీరు ఎవరినైనా మనస్సులో పెట్టుకొని ఉన్నట్లయితే ఆ వ్యక్తి నుంచి స్పష్టమైన సంకేతం రావచ్చు. మీ భావాలను అర్థం చేసుకునే అవకాశం వారికి కలుగుతుంది. ఈ రోజుల్లో మీరు చేసే సంభాషణలు హృదయాలను దగ్గర చేసే ప్రభావం కలిగి ఉంటాయి. కొంతమంది కన్యారాశివారికి ప్రేమలో ఉన్న అయోమయం తొలగిపోతుంది. ఎవరితో కొనసాగాలో, ఎవరితో దూరం కావాలో స్పష్టమైన భావన కలుగుతుంది. సంబంధం ముందుకు తీసుకెళ్లాలనే నిర్ణయం మీరే కాదు, ఎదుటివారు కూడా సమానంగా చూపుతారు. కొన్ని సందర్భాల్లో పెద్దల అంగీకారం కూడా లభించవచ్చు. ప్రేమ సంబంధం ఇప్పుడు ఆత్మవిశ్వాసం మరియు స్థిరత్వంతో ముందుకు సాగుతుంది.
వివాహయోగం ప్రారంభం మరియు జీవిత భాగస్వామి సూచనలు. కన్యారాశివారికి 2025 డిసెంబర్ 12 నుండి 15 వరకు వివాహయోగం బలపడుతుంది. ముఖ్యంగా గురుదృష్టి 7 భావం మీద పడడం అనేది పెళ్లి విషయాల్లో వేగవంతమైన పరిణామాలు జరగడానికి సంకేతం. వివాహం గురించిన చర్చలు, కొత్త పరిచయాలు, పెద్దల నిర్ణయాలు ఈ రోజుల్లో వేగంగా ముందుకు సాగుతాయి. ఇప్పటివరకు ఆలస్యం జరిగిన విషయాలు ఇప్పుడు కారణాలు లేకుండా సులభంగా జరగడం ప్రారంభమవుతుంది. మీ జీవిత భాగస్వామి లక్షణాలు ఈ సమయంలో స్పష్టంగా కనిపిస్తాయి. ఆ వ్యక్తి స్వభావం ప్రశాంతం, భావోద్వేగాలను అర్థం చేసుకునే శక్తి కలిగినవాడు లేదా కలిగినవారు ఉంటారు. మీ కష్టాలను, మీ గతాన్ని గౌరవంతో అర్థం చేసుకునే లక్షణం ఉంటుంది. కొంతమందికి ఈ రోజుల్లో పెళ్లి నిర్ణయం త్వరగా తీసుకునే పరిస్థితి వస్తుంది. మరికొంతమందికి వివాహానికి సంబంధించిన శుభవార్త లేదా సానుకూల సంకేతం లభిస్తుంది. ఇది కేవలం పెళ్లి కాదు, ఇది మీ జీవితంలో పూర్తిస్థాయి స్థిరత్వం మరియు కొత్త ఆరంభానికి సూచిక. విదేశీ అవకాశాలు మరియు ప్రయాణయోగం. కన్యారాశి వ్యక్తుల విదేశీ ప్రయాణాలు గత కొంతకాలంగా ఆలస్యమవుతూ వచ్చి ఉండవచ్చు. పత్రాలు సరిగ్గా ఉన్నా కూడా ఊహించని కారణాలతో ముందుకు సాగని సందర్భాలు కూడా ఉండొచ్చు. ఇది శని దృష్టి వల్ల కలిగే అడ్డంకులు. కాని 2025 డిసెంబర్ 12 నుండి 15 మధ్య గురుగ్రహం మీ నవమ భావాన్ని శక్తివంతం చేస్తుంది. నవమ భావం విదేశీ అవకాశాలు, ఉన్నత విద్య, ప్రయాణాలు మరియు అదృష్టానికి ప్రతీక. ఈ కాలంలో మీ విదేశీ ప్రయాణ యోగం బలపడుతుంది. వీసా సమస్యలు పరిష్కారం దిశగా సాగుతాయి. పాత పత్రాలు తిరిగి పరిశీలించబడవచ్చు. మీ పేరు మీద పెండింగ్లో ఉన్న ఫైల్ ఆమోదం పొందే అవకాశం కూడా ఉంటుంది. ఉద్యోగరీత్యా విదేశీ ఆఫర్లు రావచ్చు. చదువుల కోసమే కాదు, ఉద్యోగం, వ్యాపారం, ఫ్యామిలీ రీలొకేషన్ వంటి ప్రయాణ సంగతులు కూడా ముందుకు కదలవచ్చు. కొంతమందికి ఒక వార్తాగణంతోనే ప్రయాణానికి మార్గం సులభమవుతుంది. మీ జాతకంలోని బుధగ్రహం విదేశీ సంబంధిత కార్యాలలో త్వరితగతిన ఫలితాలు ఇస్తుంది. ఈ 4 రోజుల శక్తిని మీరు ఉపయోగించుకుంటే దీర్ఘకాలిక ప్రయోజనం పొందే అవకాశాలు చాలా ఉన్నాయి. వ్యాపార పురోగతి మరియు ఆర్థిక స్థిరత్వం. కన్యారాశి వ్యక్తులు వ్యాపారం చేస్తున్నట్లయితే ఈ కాలం మీ వ్యాపారంలో కొత్త అధ్యాయం ప్రారంభమయ్యే సమయం. గతంలో పెట్టుబడులు వేసి భయంతో ఎదురుచూసిన రోజులు ఇప్పుడు ముగుస్తున్నాయి. శుక్రుడు లాభభావంలోకి ప్రవేశించడం వల్ల వ్యాపార లావాదేవీలు సాఫీగా సాగుతాయి. కొత్త కస్టమర్లు, కొత్త ఆర్డర్లు, పాత బాకీలు వసూలవ్వడం వంటి ప్రయోజనాలు ఈ సమయంలో గణనీయంగా పెరుగుతాయి. ముఖ్యంగా మీరు చేసిన కష్టం ఇప్పుడు ఫలించడం ప్రారంభమవుతుంది. చాలా కాలంగా నిలిచిపోయిన ప్రాజెక్టులు కదలడమే కాదు, వాటికి లాభదాయకమైన మార్పులు కూడా వస్తాయి. భాగస్వామ్య వ్యాపారం ఉన్నవారికి భాగస్వాములతో ఉన్న అర్ధాంతర సమస్యలు తొలగి అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. మీ వ్యాపారాన్ని ఒక కొత్త స్థాయికి తీసుకెళ్లే సమయం ఇదే.
కొంతమంది కన్యారాశి వ్యక్తులకు ఈ 4 రోజుల్లో ఒక వ్యక్తి ద్వారా పెద్ద ఆర్థిక సహాయం లేదా వ్యాపార విస్తరణకు అవకాశం లభిస్తుంది. సైలెంట్గా పనిచేసే మీ స్వభావం ఇప్పుడు మీకు పెద్ద ప్రయోజనం తేనంది. దృష్టిదోషం తొలగింపు మరియు ఆధ్యాత్మిక శాంతి. కన్యారాశివారి జీవితంలో దృష్టిదోషం, నెగటివ్ ఎనర్జీ ప్రభావం చాలా సున్నితంగా కనిపిస్తుంది. ముఖ్యంగా గత కొంతకాలంగా మీరు ఎదుర్కొన్న చిన్న చిన్న సమస్యలు, వినిపించకుండా పోయే మాటలు, చేసిన పనులు సరిగ్గా సాగకపోవడం వంటి విషయాలు దృష్టి ప్రభావం వల్లనే వచ్చాయి. కాని ఇప్పుడు దైవశక్తులు మీ మీద గట్టి రక్షణను ప్రాప్తి చేయబోతున్నాయి. 12 నుండి 15 మధ్య చంద్రుడు, గురు, శుక్రులు మీ ఆధ్యాత్మిక క్షేత్రాన్ని బలపరుస్తాయి. దీని ఫలితంగా మీపై ఉన్న నెగటివ్ ప్రభావాలు సహజంగానే తొలగిపోతాయి. ఇంట్లో దీపం వెలిగించడం, చిన్న ప్రార్థనలు చేయడం, తల్లి శక్తిని ధ్యానించడం వంటి ప్రక్రియలు మరింత శుభప్రభావాన్ని తెస్తాయి. దృష్టిదోషం తొలగినప్పుడు మీ మనసులో ఉన్న భారాలు, ఆందోళనలు తొలగి దైవానుగ్రహంతోనూ కొత్త ఆత్మవిశ్వాసంతోనూ ముందుకు సాగుతారు. కొందరికి దీర్ఘకాలం చికాకు పెట్టిన నిద్ర సమస్యలు తగ్గిపోవచ్చు. కొంతమందికి ఆరోగ్యం, పని, కుటుంబం అన్నింటిలోనూ సమతౌల్యం ఏర్పడుతుంది. ఈ దశ మీ జీవితం కొత్త దిశలో సాగడానికి ఒక శుభ ప్రారంభం. కోర్టు విషయాలు మరియు న్యాయ సంబంధిత పరిణామాలు. కన్యారాశి వ్యక్తులు న్యాయ సంబంధ విషయాలలో చిక్కుకుపోయి ఉన్నట్లయితే ఈ 4 రోజులు మీకు అనుకూల పరిస్థితులను సృష్టించవచ్చు. గతంలో నిలిచిపోయిన కేసులు, డాక్యుమెంట్లు, ఆమోదాలు, చర్చలు ఇప్పుడు మీకు అనుకూలంగా మలుపు తిరుగుతాయి. బుధుడు మరియు గురు ప్రభావం వల్ల నిజాయితీగా వ్యవహరించిన వారికి న్యాయం తప్పక లభిస్తుంది. కోర్టు కేసులు ఉన్నవారు ఈ రోజుల్లో అనుకూల వార్తలు అందుకోగలరు. చర్చలు జరగాల్సిన వారికి మంచి పరిణామాలు చోటు చేసుకోవచ్చు. న్యాయవాదుల ద్వారా మీకు వచ్చిన సూచనలు మీకు ముందుకు సాగడానికి దోహదపడతాయి. పత్రాల విషయంలో ఉన్న ఆటంకాలు తొలగుతాయి. ముఖ్యంగా ఆస్తి సంబంధిత వివాదాలు ఈ సమయంలో చర్చల ద్వారా పరిష్కరిస్తారు. మీపై ఉన్న ఒత్తిడి తగ్గి మీకు నిష్పక్షపాతమైన తీర్పు రావడానికి అవకాశాలు చాలా ఉన్నాయి. ఈ కాలం మీ న్యాయపరమైన సమస్యలను తొలగించాలని దైవశక్తులు ప్రయత్నిస్తున్న సమయం. శత్రువులపై గెలుపు మరియు ప్రతిబంధకాల తొలగింపు. కన్యారాశివారు జీవితంలో చాలాసార్లు నిశ్శబ్దంగా కష్టపడతారు. కాని మీ మంచితనాన్ని కొందరు తప్పుగా అర్థం చేసుకోవడం వల్ల అనవసర శత్రుత్వం, అపార్థాలు ఏర్పడి ఉండొచ్చు. ఈ సమస్యలు మీ పని ముందుకు సాగకుండా అడ్డుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. కాని ఇప్పుడు పరిస్థితి పూర్తిగా మారబోతోంది. బుధుడు, శుక్రుడు, గురు దృష్టుల కలయిక వల్ల మీ శత్రువులు మీ ఎదుట నిలబడలేరు. మీరు చెప్పే మాటలు ఇప్పుడు బరువు పెరుగుతాయి. మీ నిర్ణయాలు స్పష్టతతో ఉంటాయి. మీపై ఉన్న అపార్థాలు తొలగిపోతాయి. మిన్ను అడ్డుకునేవారు స్వయంగా వెనక్కి తగ్గాల్సిన పరిస్థితి వస్తుంది.
మీ జీవితంలో ప్రతిబంధకాలు తగ్గి మీరు ముందుకు తీసుకున్న పనులు వేగంగా సాగుతాయి. మీ శ్రమకు అడ్డుగా నిలిచిన శని ప్రభావం ఇప్పుడు తగ్గిపోతుంది. బాగా పనిచేసిన మీకు గౌరవం పెరుగుతుంది. శత్రువులపై గెలుపు కేవలం బాహ్య విజయం కాదు, ఇది మీ వ్యక్తిత్వం, ఆత్మవిశ్వాసం, దైవరక్షణలకు సంకేతం.
అనుకోకుండా వచ్చే శుభవార్త మరియు దాని ప్రభావం. కన్యారాశివారికి అనుకోకుండా వచ్చే శుభవార్త అనేది కేవలం ఒక సమాచారం కాదు. ఇది మీ అదృష్టచక్రం మళ్లీ తిరగడం ప్రారంభమైన సంకేతం. ఈ శుభవార్త జీవితం యొక్క ఏ రంగానికి చెందినదైనా కావచ్చు. ఉద్యోగం, ఆర్థికం, కుటుంబం, ప్రేమ, విదేశీ అవకాశాలు వంటి ఏ విషయం గురించినదైనా కావచ్చు. ముఖ్యంగా మీరు ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న ఒక పనిలో శుభప్రారంభం కనిపించే అవకాశముంది. ఈ శుభవార్త మీకు రెండు విధాలుగా రావచ్చు. ఒకటి, చాలా రోజులుగా ఎదురుచూసి కంగారుపడిన పనికి ఒక స్పష్టత రావడం. రెండవది, మీరు అసలు ఊహించని రంగం నుండి ఒక కొత్త అవకాశం లభించడం. ఈ రోజుల్లో మీకు తెలుస్తుంది, అదృష్టం ఎప్పుడూ ముందస్తుగా చెప్పిరాదు, కాని వచ్చినప్పుడు స్పష్టంగా గుర్తుచేసేదే. కన్యారాశివారు సాధారణంగా ప్రతి విషయాన్ని లోతుగా ఆలోచిస్తారు. కాని ఈ శుభవార్త మీ ఆలోచనలకు కొత్త వెలుగు ప్రసాదిస్తుంది. మీరు ముందుకు వెళ్లడాన్ని అడ్డుకున్న భయాలు తగ్గుతాయి. మీ ఆత్మవిశ్వాసం బలపడుతుంది. మీ కుటుంబానికి కూడా ఈ వార్త సంతోషాన్ని అందిస్తుంది. ఇది మీ జీవితంలో కొత్త దిశకు మార్గదర్శనం చేస్తుంది. గత కర్మ మార్పు మరియు జీవన మార్పు ప్రారంభం. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం గత కర్మలు మన జీవితంలో కొన్ని అడ్డంకులను, బాధలను, అనవసర ఒత్తిడిని కలిగిజేస్తాయి. కన్యారాశిలో శని ప్రభావం గతము యొక్క భారాన్ని తీసుకువస్తుంది. అయితే 2025 డిసెంబర్ 12 నుండి 15 మధ్య గురువు ప్రభావం వల్ల ఈ కర్మబంధాలు క్రమంగా బలహీనపడటం ప్రారంభిస్తాయి. గతంలో జరిగిన తప్పులు, పశ్చాత్తాపాలు, మానసిక ఒత్తిళ్లు మీ మనసును చాలా కాలంగా అలసిపోయేలా చేశాయి. ఇప్పుడు ఆ భారాన్ని వదిలివేసే సమయం వచ్చింది. మీరు మీ గతంతో యుద్ధం చేసి అలసిపోయి ఉంటే ఇప్పుడు ఆ యుద్ధం ముగిసే సంకేతం కనిపిస్తోంది. ఇది అంతర్గత శక్తిని పెంచే సమయం. మీలో ఉన్న ధైర్యం మళ్లీ వెలుగుతుంది. కర్మ మార్పు అనేది కేవలం సమస్యలు తొలగించడం కాదు. ఇది మీ జీవితం కొత్త దిశలో సాగడానికి కారణం. పాత అలవాట్లు, పాత నమ్మకాలు, పాత బాధలు ఇవన్నీ మెల్లగా దూరమవుతాయి. మీ మనసులో స్పష్టత వస్తుంది. మీరు మీ లక్ష్యాలను అర్థం చేసుకుంటారు. మీరు నడిచే దారి సరైంది అనిపించే సమయమిదే. దైవ సూచనలు, ఆత్మ సంబంధిత సంకేతాలు. కన్యారాశివారు ఆలోచనాత్మకమైనవారు, నిశ్శబ్దంలోనే సమాధానాలను కనుగొనేవారు. ఈ రోజుల్లో మీ ఆత్మ దైవశక్తిని స్పష్టంగా గ్రహించగల స్థితికి చేరుతుంది. మీరు అనుకోకుండా కొన్ని సంకేతాలు చూడవచ్చు. ఉదాహరణకు, ఇంట్లో దీపం ఎక్కువసేపు వెలగడం, పువ్వుల వాసనలాంటివి ఎక్కడినుంచి వస్తున్నాయోగాని ఎంతో సాంత్వన ఇచ్చే పవనాలు వినిపించడం, గంటధ్వని వినిపించినట్టు అనిపించడం వంటి అనుభవాలు చోటు చేసుకోవచ్చు.
ఈ సంకేతాలు దైవ సాన్నిధ్యం గురించి మీకు తెలియజేయడానికి వస్తాయి. మీలో ఒక శాంతి, ఒక స్పష్టత కలుగుతుంది. చాలా రోజులుగా బాధలు మించినప్పుడు మనసులో కనిపించే వెలుగు, మనిషిని ముందుకు నడిపించే ధైర్యం, ఇవన్నీ దేవతా సంకేతాలే. ఇలాంటి రోజుల్లో చేసిన ప్రార్థనలు, జపాలు, ధ్యానం అత్యంత శక్తివంతంగా ఉంటుంది. దైవం మీను వదలలేదు, మీ వెంటే ఉంది, మీకోసం ఎదురుచూస్తోంది అనే భావన మీ హృదయంలో బలపడుతుంది. ఇది ఆత్మవిశ్వాసాన్ని పెంచి మిమ్మల్ని కొత్త దిశలో తీసుకువెళ్తుంది. కొత్త జీవితం ప్రారంభం మరియు వ్యక్తిత్వ వికాసం. కన్యారాశివారు సాధారణంగా చిన్న విషయాన్ని కూడా లోతుగా ఆలోచించే స్వభావం కలవారు. ఈ లక్షణం కొన్నిసార్లు ముందుకు వెళ్లడాన్ని అడ్డుకుంటుంది. కాని ఇప్పుడు గ్రహస్థితులు మీ వ్యక్తిత్వాన్ని పూర్తిగా మార్చే శక్తితో ఉన్నాయి. మీరు మీలో ఉన్న ప్రతిభను గుర్తించే దిశగా సాగుతారు. మీలోని ఆత్మవిశ్వాసం బలపడుతుంది. ఈ రోజుల్లో మీరు అనుభవించబోయే మార్పులు ఆత్మవికాసం, ఆత్మస్పష్టత, మానసిక శాంతి వంటి లక్షణాలను పెంచుతాయి. కొత్త పనులు ప్రారంభించేందుకు ధైర్యం వస్తుంది. జీవితంలో మీకిష్టమైన దారిని ఎంచుకుంటారు. ఇది మీ రాబోయే సంవత్సరాల భవిష్యత్తుకు బలమైన పునాడి వేసే సమయం. పాత నమ్మకాలు, పాత భయాలు తొలగిపోతాయి. మీరు స్వతంత్రంగా ఆలోచించే శక్తి పెరుగుతుంది. ఇది కేవలం కొత్త జీవితం కాదు, ఇది మీ నిజస్వరూపాన్ని తిరిగి గుర్తించుకునే దశ. దైవం పంపే సంకేతాలు మరియు వాటిని ఎలా గుర్తించాలి? దైవం మీతో ఎప్పుడూ మాట్లాడుతుంది, కాని దాని సంకేతాలను గుర్తించగల సమయం మనసు శాంతియుతంగా ఉన్నప్పుడే వస్తుంది. కన్యారాశివారికి ఈ గ్రహచలనం దైవ సంకేతాలను గ్రహించే శక్తినిస్తుంది. ఈ కాలంలో కొన్ని ముఖ్యమైన సంకేతాలు ఇలా ఉంటాయి. అనుకోకుండా ఒక వ్యక్తి మీతో మాట్లాడిన మాట మీ సమస్యకు సమాధానంలాంటిది అనిపించడం, మీ మనసులో కొంతకాలంగా చికాకు పెట్టిన విషయానికి అకస్మాత్తుగా స్పష్టత రావడం, పాత సమస్యకు కొత్త దారి కనిపించడం, ఎవరైనా చెప్పిన చిన్న మాట మీ జీవిత దిశను మార్చేలా అనిపించడం. దైవ సంకేతాలు సాధారణంగానే ఉంటాయి, కాని అవి జీవితాన్ని మార్చే శక్తిని కలిగి ఉంటాయి. మీరు ఈ సంకేతాలను గమనించే కొద్దీ మీ దారి సులభమవుతుంది. దేవత మీకు చెప్పే విషయం ఒక్కటే: ముందుకు సాగు, భయపడవద్దు, నీ సమయం వచ్చేసింది.
ఇప్పుడే మీరు విన్న ప్రతి మాట జ్యోతిష్శాస్త్రం చెప్పిన ఒక భవిష్యవాణి మాత్రమే కాదు, మీ జీవితంలో జరగబోయే శుభప్రారంభానికి దైవసూచన. కన్యారాశివారు ఎన్నాళ్లుగానో మోసుకుంటున్న బాధలు, మనసులో వేసుకుందామనుకుని వదిలేసిన కలలు, దారిలో అడ్డుకున్న పరిస్థితులు, ఇవన్నీ ఇప్పుడు ఒక్కొక్కటిగా తొలగిపోతున్నాయి. దేవత చెప్పే సందేశం ఒక్కటే: నీ కష్టాలు వృధా కాలేదు. నీ కన్నీళ్లు ఎవరికైనా కనిపించకపోయినా అవి దైవానికి మాత్రం కనిపించాయి. ఇప్పటినుంచి నీ జీవితం నిశ్చలంగా ముందుకు సాగుతుంది. నీ అదృష్టం లేచింది. నీ ఆత్మశక్తి పెరిగింది. ప్రపంచం నిన్ను చూసే దృష్టికోణం మారబోతోంది. ఈ 4 రోజులు నీ జీవితానికి కొత్త దిశ, కొత్త వెలుగు, కొత్త ప్రారంభం.
మీరు ఎక్కడ ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా ఈ మాట గుర్తుంచుకోండి. దేవత మీ పక్కనే ఉంది. మీ నిర్ణయాల్లో, మీ ప్రయాణంలో, మీ ప్రతి అడుగులో ఆమె ఆశీర్వాదం ఉంటుంది. మీరు ఈరోజు విన్న ఫలితాలను భక్తితో, ధైర్యంతో, నమ్మకంతో స్వీకరించండి. మీ జీవితం అనుకున్నదానికంటే వేగంగా మారడం మీరు చూసే రోజులు రాబోతున్నాయి. ఇది Rudra Phalalu నుండి మీకందించే జ్యోతిష్శాస్త్రాధారిత దైవ సందేశం. మీ జీవితంలో శాంతి, ఆరోగ్యం, సంపద, శుభం, సౌఖ్యం నిండాలని, పార్వతీ తల్లి ఆశీర్వదించాలని మనసారా కోరుకుంటున్నాము. చివరిగా తల్లి ఆశీర్వాదం మీ హృదయంలో స్థిరపడేలా ఈ పవిత్రమైన మంత్రాన్ని వినిపిస్తూ ఈ వీడియోని ముగిస్తున్నాం. ఓం పార్వతయై నమః. ఓం శివాన్యై నమః. ఓం జగదంబికాయై నమః. ఓం హేమవత్యై నమః. తల్లి మీకు శాంతి ప్రసాదించాలి. మళ్ళీ మీ జీవితంలో ముందడుగు మార్గదర్శనం కోసం రుద్రఫలాలుతో కలిసుండండి.